దేవా, నీ స్పర్శతో, దేవా, నీ స్పర్శతో.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం లూకా సువార్త పన్నెండవ అధ్యాయము వచనములు ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది వరకు ధ్యానించుకుందాం. ఊహించని గడియలో వచ్చు యజమానుని కొరకు వేచియున్న సేవకుల వలె యేసుక్రీస్తు రాకడ కొరకు నిరీక్షించు క్రైస్తవ బిడ్డలమైన మనం మన విశ్వాస దీపమును వెలిగించి ఉంచి ప్రభువును ఆహ్వానించుటకు సిద్ధంగా ఉండాలి. యజమానుని రాక కొరకు అప్రమత్తతతో ఎదురు చూస్తూ మేల్కొని ఉన్న సేవకుల వలె మనం దేవుని కోసం విశ్వాసముతో జీవించాలి. మన విధి, మన బాధ్యతలు, మన సేవలు ఇవన్నీ ప్రేమతో చేయడం ద్వారానే మనం దేవునికి సిద్ధంగా ఉండగలము. ఆయన మన హృదయ తలుపు తట్టినప్పుడు మనం వెంటనే తెరవగలిగేలా ఉండాలి. యజమానుని రాక కొరకు అప్రమత్తతతో ఎదురు చూస్తూ మేల్కొని ఉన్న సేవకులకు యజమానుడు తానే స్వయంగా భోజనము వడ్డించు విధముగా క్రీస్తు యేసు తన రాకకై ఎల్లప్పుడూ స్థిరపడి ఉన్న విశ్వాసులు జాగరూకతతో పాపములో పడిపోకుండా, క్రైస్తవ విశ్వాసమునకు విరుద్ధమైన భావాలకు ప్రభావితము కాకుండా మనం వెలిగించి ఉన్న దీపమును కాపాడుకుంటూ జీవించుట ద్వారా పరలోక విందులో ఆయన ఆతిథ్యమును స్వీకరింప కృపను పొందగలము. క్రీస్తు రాకడ అనునది అక్షర సత్యము, దైవ సంకల్పం. ఈ విషయమును క్రీస్తు పలుమార్లు సువార్త పఠనాల ద్వారా స్పష్టం చేశారు. కనుక అసత్య వాదనలతో మన విశ్వాస జీవితమును నిర్లక్ష్యము చేయక మెలకువ కలిగి క్రీస్తు రాకడకు సిద్ధముగా జీవించుకుందాం. ప్రభువా, నీ రాక కోసం ఎప్పుడూ సిద్ధంగా ఉండటానికి మాకు కృపనీయుము. మా దీపములు విశ్వాసముతో వెలిగించి ఉంచుటకు, మా సేవలో నీ ప్రేమను ప్రతిబింబించుటకు సహాయం చేయండి. ఆమెన్.